I'm very grateful to honourable CJ bench అండి. ఎందుకంటే ఇలాగ 1975 జూన్ 12 ఇందిరాగాంధీనే ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఓటు హక్కు మీరు పార్లమెంట్కి వెళ్ళినా వేయడానికి వీలు లేదని చెప్పడం జరిగింది. అది సైటేషన్ ఫైల్ చేశాను, ఇతర సైటేషన్స్ కూడా. ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ తరపున పోటీ చేసి కాంగ్రెస్ పార్టీలో ఎలా చేరారు, ఎందుకు చేరారు? వారు కౌంటర్ ఫైల్ చేయాలి 4 వారాల్లో. 2, ఎలక్షన్ కమిషన్ చూస్తే కూడా ఎందుకు ఊరుకుంటుంది? 3, తెలంగాణ గవర్నమెంట్ ఎందుకు వారిని అలౌ చేస్తున్నారు? 4, స్పీకర్ ఆఫ్ the assembly ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఈ 14 మందికి నోటీసులు పంపించారు, 4 వారాల్లో రిప్లై ఇవ్వాలి. లేదు అంటే ఇంకా ప్రజాస్వామ్యం కూలీ అయిపోతుంది. ఇప్పుడు సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి 2-3 నెలల్లో. అర్జెంటుగా ఇది వినాలి అన్న దాని మీద వెరీ అర్జెంటుగా, వెరీ గ్రేషియస్, అర్జెంటుగా విన్నారు, నోటీసులు పంపించారు. వాళ్ళందరూ ఎమ్మెల్యేలు కూడా. ఇంతకుముందు వేసింది ఏంటి, ఓ ముగ్గురు ఎమ్మెల్యేలు 3 పార్టీ వాళ్ళే. ఇది అట్లా కాదు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, పొలిటికల్ కాదు ఇది. పబ్లిక్ ఇంట్రెస్ట్, ప్రజలు ఎందుకు ఓట్లు వేయట్లేదు, చదువుకున్న వాళ్ళు ఎందుకు ఓట్లు వేయట్లేదు, రిటైర్డ్ ఆఫీసర్స్ ఎందుకు ఓట్లు వేయట్లేదు? వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేదు ఎలక్షన్ల మీద. అరే ఓట్లు వేసినా సుఖమే ఉంది, వీడి పార్టీ ఇంకో పార్టీ తరపున చేస్తాడు, ఇంకో పార్టీకి అమ్ముడుపోతాడు. అది your honour. అలా చేయకపోతే మరలా 1 ఇయర్లో 5 ఇయర్లో ఎలక్షన్స్ వచ్చి ఈ లోపుని ఉన్న ప్రజాస్వామ్యం కూని అయిపోద్ది అన్నప్పుడు honourable CJ bench graciously heard the prayer and pass the orders.
మీరు ఇంకోటి కూడా ఆర్గ్యూ చేశారు, ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ని, అంటే ఈ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల బెనిఫిట్స్ని స్టాప్ చేయాలని మీరు హైకోర్టులో వాదించారు. సో దానికి ఏం చెప్పింది హైకోర్టు?
10th schedule ప్రకారం అది వారు ఏమన్నారు, ఎక్స్ పార్టీ ఆర్డర్ ఇవ్వాలా అన్నారు. వారి తరపున వినకుండా కౌంటర్ వేయకూడదు. That is I'm grateful, వారిది వినాలి. అందుకే నేను నెక్స్ట్ వీక్ అయినా ఇంటర్మ్ ఆర్డర్ ఇవ్వండి అంటే సెలవులు ఉన్నాయి 2 వీక్స్, 4 వీక్స్లో వింటారు. వెరీ గుడ్, న్యాయం జరుగుతుంది.
ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలు కౌంటర్ దాఖలు చేయాల్సిందే, ఎందుకు పార్టీ మారాము?
10 మంది ఎమ్మెల్యేలు కౌంటర్ ఎందుకు పార్టీ మారారు, ఎంత ఇస్తే పార్టీ మారారు, రుజువులు ఏమున్నాయి, ఇంక చాలా ఉన్నాయి, ఇప్పుడు నేను చెప్పను, కోర్టు హియరింగ్స్ తర్వాత మాట్లాడు.